Hello all, welcome back to our Sairaghavendra collections. ఈరోజు మొత్తం బ్యాంగిల్స్ తీసుకొచ్చామండి. ఇక చూడండి, కలెక్షన్ అయితే చాలా వచ్చింది. ఈరోజు ఇంట్లోనే వీడియో చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం వర్షం పడుతుంది. సో ఇంట్లోనే మొత్తం మీకు వీడియోస్ చేసి పంపిస్తాను. అందరు కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. చాలా thank you, thank you so much. Subscribe చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్డర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయని రివ్యూస్ కూడా పెడుతున్నారు. Thank you, thank you so much. Support మంచి సపోర్ట్ ఉంది మీది కూడా. సో మాది షాప్ కాబట్టి కలెక్షన్ కూడా సేమ్ యాజ్ it is ఉంటుందండి. ఇప్పుడు ఈరోజు వీడియోలోకి వస్తే మనకి నక్షి బ్యాంగిల్స్ అండి. ఈరోజు మనం చూపించేటి కూడా పర్మనెంట్ పాలిష్లో సూపర్ సూపర్ డిజైన్స్లలో లక్ష్మీదేవి వచ్చేసి నక్షి బ్యాంగిల్స్ చాలా బాగుంటుంది చూడండి. ఇది మనకి వాటర్ ప్రూఫ్ కూడా, వాటర్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మామూలుగా ఏదైనా అకేషన్స్కి వెళ్తే కొంతమంది తీ తీయకుండా అలాగే ఉంచుకుంటామంటారు కదా, ఒక టూ త్రీ డేస్ అయినా ఉంచుకోవచ్చు అండి. అంత మంచి క్వాలిటీ ఉంటుంది మనది. దీని సైజ్ వచ్చేసి టూ ఎయిట్ సైజ్ అండి. టూ ఎయిట్ సైజు చాలా బాగుంటుంది చూడండి. ఇవి మీకు ఎన్ని పేర్స్ కావాలంటే అన్ని పేర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ కూడా మనకి only five fifty free shipping అండి. Only only five fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. హ్యాపీగా ఇంటికి రాగానే కాల్స్ చేస్తున్నారు, మాట్లాడారు, చాలా బాగా వచ్చాయమ్మా, మాకు ఇంకా కావాలి అని కూడా అంటున్నారు. Thank you, thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలి. ఇలా మీకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి two six two eight same డిజైన్లో కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ వేరే వాళ్ళు అడిగేసరికి ఉండట్లేదు అసలు స్టాక్ అనేది. చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ఇంకా వేరే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేసి నా బిజినెస్కి సపోర్ట్ ఇవ్వండి. మీకు రియల్ లుక్ కనిపిస్తుంది కదా వీడియోలో. Two eight two six two four, ఇందులో టూ ఫోర్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది, స్మాల్ సైజ్. నేను ఇప్పుడు ఒకసారి మీకు హ్యాండ్కి వేసుకొని చూపిస్తే దీని లుక్ ఎలా ఉంటుందో తెలుస్తుంది మీకు. మంచి వాటర్ ప్రూఫ్ కూడా ఉంటాయండి, చాలా బాగుంటుంది, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, సింగిల్గా వేసుకొని మంచి కలెక్షన్లో ఫెస్టివల్ సీజన్ కదా, అటు ఇటు సైడ్ బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అమ్మాయిలు కూడా వేసుకోవచ్చు, అటు ఇటు బ్యాంగిల్ వేసుకొని శారీ కట్టుకోవచ్చు, అంత బాగుంటుంది చూడండి కలెక్షన్. మనదైతే చాలా ట్రస్టెడ్, అందరికీ తెలుసు. ఆల్రెడీ ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళైతే హ్యాపీగా కాల్స్ చేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Thank you. Two eight two six two four three available ఉంటాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి five fifty free shipping. Price వచ్చేసి five fifty free shipping. Okay, Five fifty free shipping. ఇంకా చాలా ఉన్నాయి మీకు టూ ఫోర్లో, టూ సిక్స్లో, టూ ఎయిట్లో అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? కా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. హ్యాపీగా స్క్రీన్ షాట్ పెట్టండి. ప్లీజ్ కాల్స్ చేయొద్దు. రిక్వెస్ట్ ఏంటంటే కాల్స్ చేస్తున్నారు, కాల్స్ చేయొద్దు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకా బ్రైడల్ లుక్ అనమాట, యాంటిక్ పాలిష్లోనే. చూడండి ఎంత బాగుందో, జూమ్లో చూపిస్తున్నాము, చాలా బాగుంటుంది. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి ఇగో లుకింగ్ లైక్ గోల్డ్ అండి. మొత్తం గోల్డ్ లుక్లో మనము చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా మొత్తం కూడా మనకి నక్షి పాలిష్ అంటారు. నక్షి హారాలు వేసుకుంటాం కదా గోల్డ్లో, అలాంటివి అనమాట. రూబీస్ రూబీస్ వచ్చేసి గ్రీన్ రూబీ, పింక్ రూబీ వచ్చేసి స్టోన్ ఫిట్టింగ్ ఫిట్టింగ్ తోటి ఉంటాయి, చాలా బాగుంటాయి. అయితే ప్రస్తుతానికైతే ఇది ఒకటే సింగిలే ఉంది, ఎందుకంటే షాప్లో సేల్ అయిపోయింది. టూ ఎయిట్ సైడ్ అవైలబుల్ ఉందండి ఇది. Only only two eight size, మరీ మరీ మెన్షన్ చేస్తున్నాను, టూ ఎయిట్ సైజ్ అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి thirteen fifty free shipping. Full bridal అనమాట. మనం బయట తీసుకుంటే టూ థౌజండ్ వరకు ఇస్తారు. ఇది మనము ఇచ్చే ప్రైస్ ఏంటంటే thirteen fifty, thirteen fifty free shipping. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. మనకి నక్షి వస్తుంది, మంచి పర్మనెంట్ పాలిష్లో ఉంటుంది. ఫినిషింగ్ నక్షి ఫినిషింగ్ లక్ష్మీదేవి ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి thirteen fifty free shipping. Okay చూడండి చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. టూ ఎయిట్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. కావాలి అని మెసేజ్ పెడితే మళ్ళీ తెప్పిస్తాను. ప్రీ బుకింగ్ ఉందండి ఇది, ఎందుకంటే చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు బతుకమ్మ సీజన్ కదా. ఇంకొకటి వచ్చేసి స్క్రూ బ్యాక్లో వస్తాయి. Very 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 super duper hit designs అండి ఇవి. ఇవి మనకి సింగిల్ వస్తాయి అన్నమాట. సింగిల్ వేసుకుంటారు చూడండి సింగిల్లో అలా. ఇప్పుడు వన్ సైడ్ వేసుకొని వన్ సైడ్ ఇట్లా ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి అన్నమాట మనకి ఇవి. ఇప్పుడు స్క్రూ బ్యాక్ వస్తాయి, ఇలా ఇలా ఓపెన్ చేసుకొని ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెనబుల్ అండి ఇది కడాస్. ఇలా ఓపెన్ చేసుకొని ఇలా ఫిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇలా అంటే ఒక్కరికైతే పెట్టుకోవడం ఇబ్బంది, ఎవరైనా పెడితే ఇలా స్క్రూ బ్యాక్లో అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. దీని ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి జూమ్లో చూపించండి. ఇది మనకి ఫుల్ గోల్డ్ లుక్ అనమాట. గోల్డ్లో చేయించుకున్నాము అంటే నమ్మేటట్టు. నేను చెప్తున్నాను కదా, ఎన్ని రోజులైనా కూడా మీకు కలర్ అనేది గ్యారంటీ ఉంటుందండి. మా దగ్గర ఉండేదే ఆ ఆ పాలిష్లో సేల్ సేలింగ్ అనమాట, ట్రస్టెడ్. ఓకే, దీని సైజ్ వచ్చేసి మనకి టూ ఎయిట్ సైజ్. ఇది టూ ఎయిట్ సింగిల్ కడ, టూ ఎయిట్ సైజ్. ఎక్కువగా అడుగుతున్నారు, ఇది ఫుల్ డిమాండింగ్ అండి. సింగిల్ కడ with screw, two eight size. Okay, దీని ప్రైస్ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ అండి. ఎందుకంటే లావుగా ఉంటుంది చాలా. నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. మీరు బయట కూడా కనుక్కోవచ్చు, నో ప్రాబ్లం. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్తున్నా నేను. దీని ప్రైస్ మనం ఓన్లీ సేల్ చేసే ప్రైస్ నైన్ హండ్రెడ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సేమ్ దీంట్లోనే సింగిల్లో సింపుల్గా, మాకు ఎక్కువ హెవీగా వద్దు అనుకునే వాళ్ళకి ఇలా స్క్రూలు వచ్చేసి పికాక్స్ వస్తాయి చూడండి, రూబీస్ వస్తాయి, చుట్టూ కూడా రూబీస్ ఫినిషింగ్ ఉంటుంది. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. మీకు పర్మనెంట్గా పాలిష్ కూడా గ్యారంటీ ఉంటుంది. ఇప్పటివరకు తీసుకున్న వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాగున్నాయి, ఇంకా ఆర్డర్స్ పెట్టుకుంటామంటున్నారు. చూడండి. ఓకే, ఇది టూ ఎయిట్ సైజ్ అండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. దీని price six fifty, seven fifty free shipping. Sorry, six fifty కాదు, seven fifty free shipping. Same screw బ్యాక్లోనే మనకి టూ ఎయిట్ సైజ్లో పికాక్ అండి. మొత్తం మంచి రూబీస్ తోటి ఫినిషింగ్ ఇస్తాడు. ఎంత బాగుంది చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. పైన కూడా మనకి ఇలాంటి ఫినిషింగ్ ఇస్తారు. స్క్రూకి కూడా ఇలా స్క్రూ మనము ఇట్లా పైన కంటే లూజ్ అవుతుంది, మళ్ళీ మనం హ్యాండ్కి పెట్టుకోగానే మళ్ళీ టైట్ చేసుకోవచ్చు. అంటే మనం గోల్డ్లో ఎలా చేయించుకుంటామో అలా అనమాట. కెంపు పచ్చ రూబీస్ వస్తాయి. మొత్తం కూడా మనకి నక్షి పాలిష్ ఉంటుంది. టూ ఎయిట్ సైజ్ అండ్ మనకి టూ సిక్స్ సైజ్ రెండు అవైలబుల్ ఉన్నాయి ఇందులో. Two eight and two six గుర్తుపెట్టుకోండి, two eight and two six available ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి each one eight fifty free shipping. Price వచ్చేసి each one eight fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నంబర్ ఉంటుంది, దానికి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి ఈ కడాస్ స్క్రూ బ్యాక్లలో ఇవి అయిపోయింది. ఇప్పుడు మనం డైరెక్ట్ బ్యాంగిల్స్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం మిడిల్లో వేసుకోవాలి అనుకున్నా, సింగిల్గా యూజ్ చేసుకోవాలి అనుకుంటే కూడా ఇలా మనకి నక్షి పాలిష్లో రూబీ స్టోన్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ రూబీస్ వచ్చేసి టూ ఎయిట్ సైజ్ అండి. ఇది మనకి దీని ప్రైస్ వచ్చేసి only only six hundred free shipping.
ఎందుకు ఇలా అంటే ప్రైజెస్ ఇలా ఎందుకు ఇలా అంటే the best quality అండి, చాలా బాగుంటుంది. మా దగ్గర అయితే ఇట్లా హ్యాపీగా వచ్చి తీసుకెళ్ళిపోతారు, చాలా బాగుంటుంది, ట్రస్టెడ్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ ఎయిట్ సైజ్ ఇది. దీంట్లో మనకి two eight, two four, two six, two eight available ఉన్నాయి. టూ టెన్ కూడా అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళకి టూ టెన్ కూడా అవైలబుల్ ఉంటుంది. హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి only six hundred free shipping. ఇందులో two eight, two six available ఉన్నాయి ప్రస్తుతానికి. టూ ఫోర్, టూ ఫోర్ కూడా అవైలబుల్ ఉంది. టూ ఫోర్లో వేరే డిజైన్ ఉంది. టూ ఎయిట్లో టూ పేర్స్ ఉన్నాయి, టూ సిక్స్లో టూ పేర్స్ ఉన్నాయి. Only two eight, two six మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఇప్పుడు మీకు ఇందులో ఫోర్ కావాలి అంటే కూడా తీసుకోవచ్చు. టూ ఎయిట్ సైజులో ఫోర్ కావాలి అనుకుంటే కూడా మీరు తీసుకోవచ్చు. సేమ్ డిజైన్ ఇగోండి, ఇది చూడండి. మాకు ఇట్లా ఫోర్ కావాలి బ్యాంగిల్స్ అంటే కూడా మీరు తీసుకోవచ్చు. సిక్స్ ఈచ్ పేర్కి సిక్స్ హండ్రెడ్, థౌజండ్కి ఫోర్ డిస్కౌంట్, థౌజండ్కి four free shipping. Only thousand rupees అండి. ఇది పర్మనెంట్ పాలిష్ ఉంటుంది నక్షిలో, లుకింగ్ లైక్ గోల్డ్ అండి. ఇది మనం గోల్డ్ అని కూడా చెప్పుకోవచ్చు, అలాంటి ఫినిషింగ్ ఉంటుంది. ఓకే, చాలా బాగుంటుందండి. ఇంకా ఇంకో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి సేమ్ ఇదే దాంట్లో కొంచెం డిజైన్ వేరే, డిజైన్ వేరే దాంట్లో వేరే డిజైన్లలో ఇట్లా మిడిల్లో స్టోన్ ఫిట్టింగ్ వచ్చేసి ఇలా ఫోర్ కావాలంటే ఫోర్ తీసుకోవచ్చు, టూ కావాలంటే టూ తీసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. సేమ్ ప్రైస్ అండి. సిక్స్ హండ్రెడ్కి టూ వస్తాయి, థౌజండ్కి ఫోర్. చాలా మంచి ఆఫర్ అండి. కావాలి అనుకుంటే ఇద్దరు కలిసి కూడా తీసుకోవచ్చు. చాలా మంచి ఆఫర్ అండి. నక్షిలో పర్మనెంట్ పాలిష్లో టూ ఎయిట్ సైజ్ అవైలబుల్ ఉంది. దీంట్లో టూ ఎయిట్ ఉంది, టూ సిక్స్ ఉంది. మీకు సైజ్ మెన్షన్ చేయండి అండి. ఇట్లా ఇందులో మాకు ఈ సైజ్ కావాలి. నేను ఇది మరీ మరీ చెప్తున్నాను. నార్మల్గా మనము గా గాజు బ్యాంగిల్స్ టూ ఫోర్ వేసుకుంటే ఇవి మనము టూ సిక్స్ వేసుకోవాలి.
ఒకసారి గుర్తుపెట్టుకోండి, టూ టూ సైజ్ వేసుకుంటారు కదా గా కాంచు బ్యాంగిల్స్, మనం రెగ్యులర్గా వాడే కాంచు బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి మనము టూ టూ వేసుకుంటే టూ ఫోర్ వేసుకోవాలి. ఈ బ్యాంగిల్స్ ఒకటి పెంచుకోవాలి. ఇది చాలామందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఇది లావుగా ఉండడం వల్ల దీనికి కొంచెం స్పేస్ ఎక్కువ పడుతుంది కాబట్టి టూ టూ వేసుకునే వాళ్ళు టూ ఫోర్ తీసుకోవాలి. టూ ఫోర్ కాంచు బ్యాంగిల్స్ వేసుకునే వాళ్ళు టూ సిక్స్ తీసుకోవాలి. టూ సిక్స్ వాళ్ళు టూ ఎయిట్, టూ ఎయిట్ వాళ్ళు టూ టెన్, అలా ఒకటి పెంచితే మీకు ఎగ్జాక్ట్గా వస్తుందండి ఇది సైజు. ఎందుకంటే మేము రెగ్యులర్గా ఇందులోనే మునిగి తేలుతాం, రోజు బిజినెస్ ఇదే కాబట్టి చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మేము గ్యారంటీగా చెప్తాం కాబట్టి. దీంట్లో మనకి two six two two eight available ఉన్నాయి. టూ సిక్స్ టూ పేర్స్ ఉన్నాయి, టూ ఎయిట్ టూ పేర్స్ ఉన్నాయి. ఫోర్ కావాలి అంటే ఓన్లీ థౌజండ్ మాత్రమే, టూ కావాలి అంటే six hundred free shipping. Okay, next మన దగ్గర ఇంకా వెరైటీ వెరైటీస్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. కడా బ్యాంగిల్స్ ఉంటాయి, తర్వాత నక్షిలో ఉంటాయి. ఇందులో టూ ఫోర్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ బ్యాంగిల్లో టూ ఫోర్ కూడా అవైలబుల్ ఉంది. ఈ టూ ఫోర్ సైజ్ ఎలా వస్తుంది తెలుసా? టూ టూ చాలా సన్నగా ఉంటారు చూడండి, వాళ్ళకి ఇది వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. మీరు క్వాలిటీ చూడాలి, క్వాలిటీలో డిఫరెన్షియేషన్ ఉంటే మాత్రం మనకు టూ హండ్రెడ్లో హండ్రెడ్లో కూడా దొరుకుతాయి ఇట్లనే, కానీ అవి కలర్ పోతాయండి, ఇవి కలర్స్ పోవు. మేము మరీ మరీ చెప్తున్నాము. Six hundred free shipping, very reasonable price. చాలా బాగుంటుంది, లుకింగ్ లైక్ గోల్డ్. మీరు గోల్డ్ అని చెప్పుకున్నా పర్వాలేదు, అంత ట్రస్టెడ్ అండి మాది. మీరు రెగ్యులర్ యూజ్ చేసుకున్నా రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు, నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా. ఇది కంపల్సరీ మెన్షన్ చేయాలి, రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు ఇవి. Six hundred free shipping. Next ఇంకా మీకు గోల్డ్ లుకింగ్, మాకు ఇలా వద్దు గోల్డ్లో కావాలి అనుకునే వాళ్ళకి గోల్డ్లో కూడా ఉంటాయి. ఇలా కొంచెం సన్నం తిన్నగా కావాలి అనుకునే వాళ్ళకి తిన్నగా, కొద్దిగా లావుగా కావాలి అనుకునే వాళ్ళకి లావుగా, ఇట్లా కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట. మనం గోల్డ్లో ఎలా చేయించుకుంటున్నామో అలాంటి డిజైన్స్లలో చాలా చాలా ఉంటాయి మన దగ్గర. అసలు ఒక్క వీడియో సరిపోదు, వేరే చాలా చాలా ఉంటాయి. ఈ two four two six two eight available ఉన్నాయి. ఇందులో అయితే మీకు టూ సిక్స్ టూ ఇప్పుడు ఇది చూపించాను, ఇప్పుడు ఇది చూపిస్తున్నా. ఇందులో అయితే మీకు two six two eight two ten available ఉన్నాయి. Two ten means two eight size వేసుకుంటారా కాంచు బ్యాంగిల్స్ వాళ్ళకి ఈ size two ten two ten two eight two six available ఉన్నాయి.
Super duper hit designs అండి, ఎంత బాగున్నాయి చూడండి. ఓన్లీ సింగిల్ వేసుకున్నా కూడా ఎంత లుక్ ఉంటాయో ఇవైతే. ఇప్పుడు నక్షి పాలిష్లో గోల్డ్ చేస్తున్నారు కదా, అందరికీ ఐడియా ఉంటుంది నక్షిలో గోల్డ్ అని చెప్పినా నమ్ముతారు. వీటిని మధ్యలో వేసుకోవచ్చు లేదా సింగిల్ సింగిల్ కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటాయి. వీటి ప్రైస్ వచ్చేసి only six hundred free shipping. Because of ఇది మనకి పాలిష్కే పడుతుంది ప్రైస్ అనేది. మనం ఇదే గోల్డ్ పాలిష్లో తీసుకుంటే తక్కువలో వస్తాయి అన్నమాట, అది డిఫరెన్సియేషన్. ఓకేనా? ఇది మనము గోల్డ్ పాలిష్లో తీసుకుంటే తక్కువ వస్తుంది ప్రైస్. మీరు గోల్డ్లో కూడా చూడండి, నక్షి నక్షికి కాస్ట్ వేరే ఉంటుంది, నార్మల్ గోల్డ్ కూడా కాస్ట్ వేరే ఉంటుంది. అది అందరికీ ఐడియా ఉండి ఉంటుంది, అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇందులో కూడా మీకు సింగిల్ సింగిల్ పేర్ అవైలబుల్ ఉన్నాయి, two six, two eight, two ten. Okay, price వచ్చేసి six hundred free shipping per pair. ఇది నేను పేర్ గురించి చెప్తున్నా, అంటే రెండు బ్యాంగిల్స్ వస్తాయి సిక్స్ హండ్రెడ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే ఇవి ప్రస్తుతం అవైలబుల్ ఉన్న సైజెస్ ఏంటంటే two six and two eight, two six and two eight, two six and two eight. So next వచ్చేసి మనకి సేమ్ ఇప్పుడు నేను చూపించిన దాంట్లో లాగానే అవి కొంచెము తిన్నగా ఉన్నాయి, ఇవి కొంచెం థిక్గా అనమాట, కొంచెం లావుగా ఉంటాయి. ఇవి కూడా మనం కోట్ల లాగా యూజ్ చేసుకోవచ్చు, సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ లాగా, లేదు అంటే మనము మిడిల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి నక్షి పాలిష్లో వస్తాయి, ఎంత బాగుంది చూడండి ఫినిషింగ్ కూడా. నక్షి వచ్చేసి ఒరిజినల్ రూబీస్ వస్తాయి, గ్రీన్ అండ్ పింక్ రూబీస్. దీంట్లో లక్ష్మీదేవి కూడా నీట్ ఫినిషింగ్లో కనిపిస్తుంది, చాలా బాగుంటాయి. సైజెస్ మాత్రం టూ అవైలబుల్ ఉన్నాయి, two six two eight available ఉన్నాయి. కావాలి అనుకుంటే ప్రీ బుకింగ్ ఉంటుంది, ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, సైజెస్ మెన్షన్ చేయాలి వాట్సాప్లో. దీని ప్రైస్ వచ్చేసి ఈరోజు మనం స్పెషల్గా ఇస్తున్న price, offer price only five hundred అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది, రెగ్యులర్ యూజ్ కూడా చేసుకోవచ్చు. టూ సిక్స్ టూ ఎయిట్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, two six two eight five hundred free shipping. చాలా బాగుంటుంది. మీరు కావాలి అనుకుంటే కూడా మీరు మేడం ఇంకా నాకు కావాలి అనుకుంటే కూడా నేను తెప్పిస్తామండి. ఇలాంటి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఓకే, చాలా బాగుంటాయి, డైలీ యూజ్ కూడా చేసుకోవచ్చు ఇవి. Only only five hundred free shipping. Pair pair price నేను చెప్పేది, టూ బ్యాంగిల్స్ ప్రైస్ నేను చెప్పేది. Two six two eight available ఉన్నాయి.
ఇంకొకటి ఏంటంటే ఈ బ్యాంగిల్స్ కూడా మనకు అవైలబుల్ ఉంటాయండి. చూడండి, మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా అనమాట. కొంతమందికి గోల్డ్లో ఇష్టపడతారు. ఇవి సింగిల్ బ్యాంగిల్ లాగా ఉంటుంది. ఇవి మనకి ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. ఇవి షాప్లో నుంచి తీసుకురాలేదు, స్టాక్ అంతా షాప్లోనే ఉండిపోయింది. ప్రస్తుతానికి ఇది ఒక్కటి ఉంది కాబట్టి చూపిస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి, ఇది దీని సైజు టూ సిక్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు. రెగ్యులర్ ఎనామిల్ ఎనామిల్ వచ్చేస్తుంది చూడండి, మిడిల్లో మొత్తం ఎనామిల్ వస్తుంది. గ్రీన్ పింక్ ఎనామిల్ వచ్చేసి ఇలా రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి నీట్గా, మనకు లుకింగ్ లుకింగ్ లైక్ గోల్డ్. మాకు బంగారంలా మెరిసిపోవాలి అని అనుకునే వాళ్ళకి ఇలా, ఓకేనా. సైజ్ వచ్చేసి two six two six five hundred free shipping, all over India free shipping. Okay, మా కలెక్షన్కి అయితే చాలామంది ఫిదా అయిపోతారండి. చాలా మంచి కలెక్షన్ అంటారు. ఎక్కడున్నా మన సంగారెడ్డిలో కూడా ఎక్కడి నుంచైనా వచ్చి తీసుకెళ్తారు. మంచి రివ్యూస్ కూడా పెడుతున్నారండి, షాప్లోకి వెళ్ళి తీసుకోండి అని కూడా. వాళ్ళకు కూడా చాలా thank you, support చేయండి. ఇంకా ఈ ఇలాంటివి అన్ని సైజెస్ కూడా ఉన్నాయండి, షాప్లో ఉన్నాయి. నేను మళ్ళీ ఒకసారి ఇది వీడియో చేస్తాను, ఓకేనా. నెక్స్ట్ మనం ఇంకా చూ చూపించాల్సిన బ్యాంగిల్స్ ఇలా కూడా ఉంటాయి. లాస్ట్ అండ్ ఫైనల్ ఇందులో ఇలా కూడా ఉంటాయి. ఎందుకంటే కొంచెం మంది డైలీ యూస్కి, కాలేజ్ అమ్మాయిలకి కానీ, హౌస్ వైఫ్స్కి కానీ, జాబ్ చేసే వాళ్ళకి కానీ ఇలా కావాలి అని ఇష్టపడతారు. సింపుల్గా ఇవి కూడా రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు. పంచలోహాలలోనే ఉంటాయి, ఇవి కూడా రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి only only three fifty plus shipping charges. Shipping charges అనేటివి దగ్గర దగ్గరగా ఉండే వాళ్ళకి తక్కువ వస్తుందండి, దూరం ఉండే వాళ్ళకి ఎక్కువ ప్రైస్ పెడుతున్నారు. సో అది కూడా బా నేను ఎక్కువ మార్జిన్ చూసుకోను కాబట్టి చెప్తున్నానండి. దా only three fifty free plus shipping అండి. ఇప్పుడు మనకు ఆంధ్ర నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయి కదా, లాంగ్ వాళ్ళకి ఎక్స్ట్రా చాలా అవుతున్నాయండి shipping, one fifty two hundred తీసుకుంటున్నారు. సో దానివల్ల నాకు వచ్చేది ఏం లేదు లేదండి. సో మీరు కూడా చూసుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. కాబట్టి నేను three fifty plus shipping price వచ్చేసి, దీనికి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. నేను ఎక్కువగా మ్యాక్సిమం షిప్పింగ్ ఛార్జెస్ చెప్పట్లేదు, ఎప్పుడో రేర్గా మాత్రమే చెప్తున్నా షిప్పింగ్ ఛార్జెస్. బ్లాక్ స్టోన్ ఉంది ఉంటుందండి ఇది, వైట్ బ్లాక్, ఓకేనా. సైజ్ వచ్చేసి టూ ఫోర్. దీంట్లో మనకు two four, two six, two eight, two ten వరకు అవైలబుల్ ఉంటాయి. కావాలి అనుకుంటే నాకు ఈ సైజ్ అని మెన్షన్ చేయండి, పంపించేద్దాం. Address, pin code main, pin code compulsory పెట్టండి. పిన్ కోడ్ ఎవ్వరు కూడా మర్చిపోతున్నారు చాలా వరకు. పిన్ కోడ్ మెన్షన్ చేయండి, ఓకే. ఓకే, ఇగో ఇలాంటివి కూడా అవైలబుల్ ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇది black and pink stone mixing ఉంటుంది. ఫుల్ స్టోన్ అనమాట. రూబీ ఒరిజినల్ స్టోన్స్ అండి ఇవి, మామూలు స్టోన్ అయితే కాదు. మీకు కూడా తెలిసిపోతుంది. మనము గోల్డ్ షాప్కి వెళ్తే ఇలాంటి బ్యాంగిల్సే చూపిస్తున్నారు, లేటెస్ట్ కలెక్షన్. నార్మల్గా మీరు గోల్డ్ షాప్కి వెళ్తే ఇట్లానే చూపిస్తారు. ఇది black and pink ruby stones, ruby stones అంటారు ఇవి. నార్మల్ స్టోన్ అయితే కాదు. టూ ఎయిట్ సైజ్ అండి ఇది. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేద్దాము. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ ఉంది ఇది. ఫోర్ ఫిఫ్టీ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోర్ ఫిఫ్టీ చాలా తక్కువలో ఇచ్చేస్తున్నా అండి ఇది. మనము ఎవరైతే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకి ముందు వెళ్ళిపోతుంది. సైజ్ అయితే టూ ఎయిట్, ఫోర్ ఫిఫ్టీ ఓకేనా? ఫోర్ ఫిఫ్టీ మాత్రమే. ఇంకా మన ఇంకా కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. ఈ రోజుతో అయితే మనకి బ్యాంగిల్స్ కలెక్షన్ కంప్లీట్గా ఒక ఒక సైడ్ మాత్రమే అయిపోయింది. ఇంకా చాలా ఉన్నాయి చూపించాల్సినవి, అది నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఇవైతే మనకి లేటెస్ట్గా వచ్చిన బ్యాంగిల్స్ అండి. సో ఇప్పుడు మనకి ఎక్కువ ఫెస్టివల్ కాబట్టి ఫెస్టివల్కి సంబంధించిన బ్యాంగిల్స్ మాత్రమే నేను చూపించాను. ఇంకా మనకి వన్ గ్రామ్లో అయితే చాలా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. ఫోర్ బ్యాంగిల్స్, టూ బ్యాంగిల్స్ అని ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తామండి అవి. యాక్చువల్గా ఏంటంటే మనం ఇంట్లో ఉన్నాం కాబట్టి ఇంట్లో ఉన్నాయి మాత్రమే నేను చూపించాను. షాప్లో ఉన్నాయి మిగతావన్నీ, అవి కూడా అప్డేట్ చేస్తాము. సో thank you అండి. కొత్తగా చూసే వాళ్ళైతే హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ వస్తాయి. చూసిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.